Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
గుడ్ ఆఫ్టర్నూన్ డాక్టర్ గారు. డాక్టర్ గారు, జనరల్గా diabetes అనేది ఇండియా క్యాపిటల్ అని చెప్తూ ఉంటారు. ఇదివరకు రోజుల్లో చూసుకున్నట్లయితే ఒకసారి diabetes వచ్చిందంటే లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడాలి, సో అదొక పర్మనెంట్ డిసీజ్ అని చెప్తూ ఉంటారు. బట్ ఇప్పుడు వచ్చేసి ఫుడ్ హ్యాబిట్స్ వల్ల అది చేంజ్ చేయొచ్చు, రివర్స్ చేయొచ్చు అని చెప్తున్నారు. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
తప్పకుండా అమ్మా. మధుమేహము, చక్కెర వ్యాధి, షుగరు ఇది ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్ మాత్రమే, ఇది ఒక క్రానిక్ జబ్బు కాదు. అయితే జనాలు దీనిని రకరకాల జనాలు దీంట్లో చేరి దీన్ని ఒక భూతద్దంలా చేసి ఒకడు టెంకాయ నీళ్ళు తాగమని చెప్పి, ఒకడు వంకాయ నీళ్ళు తాగమని చెప్పి, ఒకడు నూనె తాగమని చెప్పి ప్రజల్ని మభ్యపెడుతూ చాలామంది జీవించేస్తున్నారు. అయితే దీంట్లో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే diabetes ఒక లైఫ్ స్టైల్ సింపుల్ డిజార్డర్. ఇది దీనికి చేయాల్సింది ఏం లేదు, సింపుల్ వాకింగు, డైట్ని మనం ఎక్కువ మోతాదులు తీసుకుంటుంటే షుగర్ కంటెంట్ని తగ్గించుకోవటం. మనం మొట్టమొదటి నుంచి ఒక ప్రిన్సిపల్ చెప్తున్నాం అందరికీ, ఏంటిది? మూడు రకాలుగా షుగర్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు, వెనక్కి పంపొచ్చు జాగ్రత్త పడితే. ఏంటిది? లైఫ్ స్టైల్ మోడిఫికేషన్, రెగ్యులర్గా వ్యాయామం చేయటం, అదొక్కటి చెయ్యం. ఇంక దీనికి ఆల్టర్నేటివ్ చెప్పే వాళ్ళందరికీ చూస్తూ ఉంటాం. Walking simple. నేను వాకింగ్ చేయమంటే ఒకడేమో బిందెలు ఎత్తేస్తాను, బుల్డోజర్లు ఎత్తేస్తాను, జిమ్ములు ఎరగదీస్తాను, ఏదో ఒకటి చెయ్యి. వ్యాయామం చేయండి, సింపుల్ వాకింగ్ చేయండి. Simple walking is better. చేయగలిగితే మీ ఇష్టం. ఇంక అన్నీ మీకు కొంతమందికి సైక్లింగ్ ఇష్టం ఉంటుంది, సైక్లింగ్ చేయండి. కొంతమందికి స్విమ్మింగ్ ఇష్టం ఉంటుంది, స్విమ్మింగ్ చేయండి. కొంతమంది స్కిప్పింగ్ ఇష్టం ఉంటుంది, స్కిప్పింగ్ చేయండి. సమ్ సార్ట్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయాలి మనము.
సో రెగ్యులర్గా ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి అంటారు.
ఒకటి ప్రధానమైనటువంటి అంశం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్. రెండో ఒకటి అంశం ఏంటి, మేము లెగలేమండి, తిరగలేమండి, దానికి సపరేట్గా ఆప్షన్ మనం ఏం చేస్తే బాగుంటుంది. మూడో ఆప్షన్ ఏంటి, ఆహారపు అలవాట్లో మార్పులు. దీంట్లో కూడా ముఖ్యంగా ఏం చేయాలా, ప్రోటీన్ కంటెంట్ పెంచుకోవాలి, కార్బోహైడ్రేట్ కంటెంట్, షుగర్ కంటెంట్ తగ్గించుకోవాలి, ఫైబర్ కంటెంట్ పెంచుకోవాలి, ఫ్యాట్స్ మినిమల్లో తినాలి. ఇది చాలు. ఇది చేస్తే జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ప్రజలు ఇదే నచ్చదు. ఎందుకంటే వారు వారు వారి వారి మతానుసారంగా, కులానుసారంగా రకరకాల అంశాలు ఉంటాయి, కల్చరల్ హ్యాబిట్స్. ఇప్పుడు బ్రాహ్మిన్స్ తీసుకొచ్చి మటన్ తినమని చెప్పలేము, చికెన్ తినమని చెప్పలేము. అలాగే ముస్లిమ్స్ మీరు ఓన్లీ వెజిటేరియన్ తినమంటే కుదరదు. ఎవరి తత్వం వారిది, ఎవరి ఆహారపు అలవాట్లు మనం గౌరవించాలి. అదే మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప సంస్కృతి, సాంప్రదాయం. వీటితోటే మనం జాగ్రత్త పడాలి. ఎట్లాగా కంట్రోల్డ్గా తింటాం. కొంతమందికి ఆహారం తినటం ఇష్టం, రైస్ తినటం ఇష్టం. కోటి విద్యలు కుటి కోసమే సార్, చక్కని ఒక అంత భోజనం చేస్తేనే ఆనందం. వాళ్ళకి ఏం చేయాలి అంటే ఒక టైలర్డ్ ప్రిస్క్రిప్షన్ మనం చేయగలగాలి, ఒక టైలర్డ్ ప్లానింగ్ ఇవ్వగలగాలి పేషెంట్కి. సో అలా చేసుకోగలిగితే ఇప్పుడు HbA1c అనేది నిర్ధారణ పరీక్ష షుగర్ కోసం. సో అది 6 బిలో ఉండాలి. జనరల్గా 6 బిలో ఉంటే 6 దగ్గరకు ఉంటేనేమో ప్రీ డయాబెటిక్ అంటాం, 6.5 దాకా పెరిగితే 7, 7.5 డయాబెటిక్ కింద లేబుల్ చేసి వైద్యం చేస్తూ ఉంటాం.
సో చాలామంది పేషెంట్ మేము గమనించింది ఏంటి, ఎవరైతే జాగ్రత్తగా డిసిప్లిన్డ్గా పద్ధతిగా ఉంటారో వాళ్ళకి షుగర్ కంట్రోల్ అయిపోయింది. Undoubtedly sugar is under control. అద్భుతమైన జీవితం జీవిస్తున్నారు వాళ్ళు. చాలామంది మన పేషెంట్ కూడా చాలా ఆనందంగా ఉన్నారు ఈరోజు షుగర్ రివర్స్ చేసుకొని తగ్గించేసుకొని. ఎందుకున్నారు అట్లాగా వాళ్ళు? ఎందుకున్నారంటే డాక్టర్ గారు చెప్పింది విన్నారు, regular exercise, regular time to time checkups, health checkups చేసుకొని ప్రాపర్గా HbA1c monitor చేసుకొని, వీటితో పాటు విటమిన్ డి కూడా అవసరం. సమాంతరంగా విటమిన్ డి కావాల్సినంత ఉండటం, విటమిన్ B12 కావాల్సినంత ఉండటం శరీరంలో, ఇవన్నీ కనుక చూసుకోగలిగితే ఒక చక్రంలో మనం అనేకమైనటువంటి సమస్యలను తప్పించుకోవచ్చు. సో ఒక ప్లానింగ్గా కనుక చక్కని డైట్, వ్యాయామం చేస్తే బాగుంటుంది.
డాక్టర్ గారు, జనరల్గా జెస్టేషనల్ diabetes అని వింటున్నాం కదా, అసలు ఈ జెస్టేషనల్ diabetes అంటే ఏంటి?
గెస్టేషనల్ diabetes అన్నది హార్మోన్స్ మిమికింగ్ వల్ల, ప్రెగ్నెన్సీలో హార్మోన్స్ మిమికింగ్ వల్ల గర్భిణీ స్త్రీలో వచ్చేటువంటి diabetes ఇది. ఇది జనరల్గా 90 to 95% ఇది తగ్గిపోతూ ఉంటుంది. 90 to 95% తగ్గిపోతూ ఉంటుంది.
సో డాక్టర్ గారు, జనరల్గా మీరు నార్మల్ diabetes వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ గురించి చెప్పారు కదా, సో జెస్టేషనల్ డయాబెటీస్లో ఉన్న వాళ్ళు కూడా సేమ్ ఫుడ్ హ్యాబిట్స్ ఫాలో అవ్వాలంటారా?
గెస్టేషనల్ డయాబెటీస్లో వాళ్ళు ఎట్లాగూ డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉంటారు, రకరకాల మందులు వారిపై పెడతారు, వారిపైన ఇన్సులిన్ లాంటివి కూడా వాడుతుంటారు, మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్స్ లాంటివి వాడుతుంటారు. వాళ్ళ అవసరాన్ని బట్టి చేసి అప్పటి వరకు అంటే వాళ్ళకి కావాల్సింది ప్రోటీనీషియస్ డైట్ అమ్మ. వాళ్ళకైనా ఒక మంచి తల్లికి మంచి పిల్లలాడు పుట్టాలంటే మంచి ప్రోటీన్ డైట్ పెట్టాలి, ఇద్దరు తినాలి, ఆవిడ వస్తుంది మళ్ళీ వెళ్ళిపోతుంది. కానీ కొన్ని కొన్ని రీసెర్చ్లో ఏం చెప్పారంటే పుట్టే బిడ్డ, కొంతమంది ప్రశ్న పుట్టే బిడ్డలు కూడా వస్తుందా, అప్పుడు రాకపోవచ్చు.
అవును, నాకు డౌట్.
అలాగా గెస్టేషనల్ diabetes వచ్చేటువంటి పిల్లలకి మాత్రం in due course of time వాళ్ళు 30-40 ఇయర్స్ ఏజ్కి వచ్చినప్పుడు ఆ చిన్నపిల్లలు diabetes వచ్చినట్టుగా కొన్ని గణాంకాలు చెప్తా ఉన్నాయి. సో గెస్టేషనల్ diabetes కానివ్వండి, ఇంకా డయాబెటీస్లో ఒక 10-15 రకాలు ఉన్నాయండి.
రెగ్యులర్గా మనం చూసేది normal time.
Normal type 1, type 2 gestational diabetes ఈ మూడు చూస్తూ ఉంటాం. కానీ ఇంకా యంగ్ పీపుల్లో వచ్చేది ఇతర రకరకాల డయాబెటీస్లు, మోడీ, లాడా అని చాలా రకాల డయాబెటీస్లు ఉన్నాయి ఇంకా. సో అవి స్పెసిఫిక్గా కొన్ని స్పెసిఫిక్ క్రైటీరియాలో చూస్తూ ఉంటాం.
Thank you doctor గారు, మీ అపారమైన అనుభవాన్ని మా ప్రేక్షకుల కోసం చెప్పినందుకు చాలా thanks. అలానే చూసారు కదా వ్యూవర్స్, diabetes కంట్రోల్ చేసుకోవడానికి ఎలాంటి టిప్స్ అండ్ ఫుడ్ హ్యాబిట్స్ ఎలా చేంజ్ చేసుకోవాలో, ఫుడ్ హ్యాబిట్స్ ద్వారా దాన్ని ఎలా రివర్స్ చేసుకోవాలో మనం చూసాం కదా. So thank you so much.
నమస్కారం అమ్మా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.